హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు మండుటెండలో మంచువాన. రాసిన వారు వాణిశ్రీ. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కి Prateek పక్క సీట్లో కూర్చున్న Suchitra ముభావంగా ఉంది. ఆమెకి ఈ ప్రయాణం సంతోషంగా ఏం లేదు. కొత్త పెళ్లి కూతురని ఆమెని చూసిన వాళ్ళు ఈజీగా గుర్తుపట్టొచ్చు. ఆమె ముఖంలో పెళ్లి కళ కలకలలాడుతుంది. మరి హెడ్ బాత్ చేసి జుట్టు విరబోసుకొని మనోహరంగా కనిపిస్తోంది Suchitra. ఎత్తుకి తగ్గ లావుగా మంచి శరీర సౌష్ఠవంతో ఆరోగ్యంగా ఆకర్షణీయంగా ఉంది. ఫ్లైటు టేకాఫ్ అవుతూ ఆకాశంలోకి ఎగురుతూ ఉంటే Suchitra అతని అరచేతిని గట్టిగా పట్టుకుంది. Prateek ఆమెని ఓరగా చూస్తూ, భయం వేసిందా అన్నాడు. అన్నది సిగ్గుపడుతూ. ఫ్లైట్ ఎక్కడం ఇదే మొదటిసారి కదూ అడిగాడు Prateek. అవును అన్నది. Prateek Suchitra తలకు తన ముఖాన్ని ఆనించి ఆమె జుట్టు నుంచి వస్తున్న షాంపూ పరిమళాన్ని ఆస్వాదిస్తూ తన్మయత్వంతో కళ్ళు మూసుకున్నాడు. Suchitra కు ఇంట్లో జరిగిందంతా కళ్ళ ముందు కదలాడుతూ ఉంది. ఆమె అశాంతికి కారణం నాయనమ్మ బుచ్చిరావమ్మ చేసిన గొడవే. పెళ్ళైన తర్వాత శోభనానికి ముహూర్తం పెట్టాడు పురోహితుడు నందం రామశాస్త్రి. ఆ రోజు ఉదయం నుంచే హడావుడి మొదలుపెట్టింది బుచ్చిరావమ్మ. శోభనం గదిలో 7 రకాల స్వీట్సు కిలో చొప్పున ఉంచాలని తెప్పించమని కొడుకు నారాయణరావుకి ఆర్డర్ వేసింది. అదేం లెక్కండి, 7 రకాల స్వీట్స్ ఎందుకు? మీ అమ్మ శోభనం రాత్రి పెట్టారా ఏం? వేస్ట్ కదూ. అయినా పిల్లలేం తింటారు, చెరొకటి తింటే గొప్ప అని రుక్మిణి భర్తతో అన్నది. షూ, గట్టిగా అనకు, అమ్మ మండిపడుతుంది. స్వీట్సే కదా, చుట్టాలకి పక్కాలకి పంచి పెడదాం అని నవ్వాడు నారాయణరావు. తర్వాత ప్రతీక్కి కాల్ చేసి చెప్పాడు. Prateek, శోభనం రాత్రి 9:45 అని పంతులు ముహూర్తం పెట్టాడు, సాయంకాలానికే వచ్చేయండి అని. అందుకు Prateek, శోభనానికి ముహూర్తం ఏంటండి మామగారు విస్తుపోతూ అడిగాడు Prateek. చూడు నాయనా, మా అమ్మ పాతకాలం మనిషి, అన్నీ శాస్త్ర ప్రకారం జరగాలని పట్టుబడుతుంది. ముహూర్తం అంటే మరేం లేదు, వధువరులను పట్టె మంచం మీద కూర్చోపెట్టి మంత్రాలు చదివి ముహూర్తం సమయానికి పాణిగ్రహణం చేయించి పోతాడు పంతులు, అంతే వివరించాడు నారాయణరావు అల్లుడికి. మళ్ళీ పాణిగ్రహణం ఏంటండి? పెళ్లితంతులో ఆల్రెడీ జరిగిందిగా సందేహం వెలిపించాడు Prateek. ఏదోలే నాయనా, మా అమ్మ సాంప్రదాయం అంటుంది. తరతరాల నుంచి ఆ పట్టె మంచం మీద శోభనం తర్వాత చెప్పలేక నీళ్లు నమిలాడు నారాయణరావు. సర్లేండి అన్నాడు Prateek. ఇక ఇంట్లో సందడే సందడి. ఆడవాళ్ళంతా శోభనం గది అలంకరణకు పూనుకున్నారు. మల్లెలు, గులాబీలు, సంపెంగలు, మొగలి రేకులు, కనకాంబరాలు, సన్నజాజులు, విరజాజులు వంటి 7 రకాల పూలు బుట్టల్లో దిగాయి. మరవం, దవనం వంటివి అదనం దండలు తయారవుతున్నాయి. అక్కడంతా పూల వాసనతో గుమగుమలాడుతోంది. అంబికా ధూప్ స్టిక్స్, మంగళదీప్ శాండిల్ అగరొత్తులు ఏవిరా, మర్చిపోయావా ఏం అని నారాయణరావుని సతాయిస్తోంది బుచ్చిరావమ్మ. ఇంతలో అతని జేబులోని సెల్ ఫోన్ మోగింది. కాల్ చేసినవాడు Prateek. మామగారు, అర్జెంటుగా బెంగళూరు డ్యూటీ పడింది. కొత్త ప్రాజెక్ట్ ఫైనలైజ్ చేసే మీటింగ్కి అటెండ్ అవ్వాలని మా ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. రేపు ఉదయం 10 గంటలకెల్లా బెంగళూరు ఆఫీస్లో రిపోర్ట్ చేయాలి అంటూ అల్లుడు పేల్చిన బాంబుకి మెదడు మొద్దుబారిపోయింది మామగారికి. మరి శోభనం? నీళ్లు నమిలాడు నారాయణరావు. అదేముందండి, ఫార్మాలిటీయే కదా. మా బెంగళూరు ఆఫీస్ గెస్ట్ హౌస్లో కానిచ్చేస్తాం. నాకు అక్కడ 6 నెలల డ్యూటీ, ఏ లోపల రాలేను అని అన్నాడు Prateek. అతి కష్టం మీద ఫ్లైట్ టికెట్స్ దొరికాయి. మరి Suchitra ను రాత్రి 8కంతా ఎయిర్పోర్ట్కి తీసుకుని రండి, లగేజ్ ఎక్కువ తేకండి ఆర్డర్ వేసినట్టు చెప్పి కాల్ కట్ చేశారు Prateek. అల్లుడు గారి సందేశం ఇంట్లో అల్లుడి గారి సందేశం ఇంట్లో అలజడి రేపింది. బుచ్చిరావమ్మ చేసిన గొడవ అంతా ఇంతా కాదు. పెద్దవాళ్ళంటే పూచుక పుల్ల విలువలేదు ఈ కాలం వాళ్ళకి. సాంప్రదాయాలు మంటగలుపుతున్నారు. అతగాడు బెంగళూరు వెళ్తే వెళ్తాడు, Suchitra ఇక్కడే ఉంటుంది. అతడు తిరిగొచ్చినప్పుడే మళ్ళీ శోభనానికి ముహూర్తం పెడితే సరిపోతుంది. అవ్వా, శోభనం జరపకుండా పిల్లని కాపురానికి పంపిస్తారా ఎవరైనా? ఖాళీకాలం కాకపోతేను అని మండిపడింది. ఇక అలా మాట్లాడుతున్న అత్తగారికి బ్రేక్ వేసింది కోడలు. ఆడపిల్లని ఇచ్చుకున్న వాళ్ళం పట్టు విడుపులు ఉండాలి. అల్లుడు చేసేది తాలూకా ఆఫీసులో బిళ్ళబంట్రోతు ఉద్యోగం కాదు, కంపెనీలో పెద్ద ఆఫీసరు, లక్షల్లో జీతం. మన అమ్మాయిని పంపం అంటే కోపం వచ్చి అలుగుతాడు. తర్వాత ఏం జరుగుతుందో దేవుడికి తెలియాలి. అసలుకే రోజులు బాగాలేదు ఇప్పుడు. చిన్న చిన్న విషయాలకే పంతాలకు పోయి విడాకులు కావాలని కోర్టులకి పరిగెత్తుతున్నారు పిల్లలు. ఎన్ని వినడం లేదు అని అంటూ క్లాస్ పీకింది రుక్మిణి. కోడలు ఎదురు తిరిగి అందరి మందు వాయించేసరికి బుచ్చిరావమ్మ కిన్నురాలైంది. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటూ అలిగి కోపగృహానికి వెళ్ళిపోయింది. తర్వాత నారాయణరావు రుక్మిణి దంపతులు Suchitra ను ఎయిర్పోర్టుకు తీసుకెళ్లి అల్లుడికి అప్పగించారు. అదంతా గుర్తొచ్చింది Suchitra కు. తను ఎయిర్పోర్టుకి బయలుదేరుతున్నప్పుడు నాయనమ్మ బయటకు రాకుండా భీష్మించుకొని గదిలో ఉండిపోవడం ఆమెకు బాధగా ఉంది. Prateek మీద ఆమెకు చిరుకోపంగా కూడా ఉంది. అసలు అతను స్టార్ హోటల్లో సూట్ బుక్ చేసి శోభనానికి అరేంజ్ చేయమని ప్రపోజ్ చేశాడు. నాయనమ్మ ససేమిరా అని ఇంట్లోనే అది మంత్రాలు ముహూర్తాలు అంటూ పట్టుబట్టింది. అదంతా ఇష్టం లేని ప్రతీకే ఏదో డ్రామా ఆడుతున్నాడని అనుమానంగా ఉంది Suchitra కు. లేకపోతే గంటలోనే ఆఫీస్ డ్యూటీ హైదరాబాద్ నుంచి బెంగళూరుకి మారిపోతుందా అని అనుకుంటుంది. ఫ్లైట్ దిగిన Suchitra బిత్తరపోయింది. అది బెంగళూరు ఎయిర్పోర్ట్ కాదు, కోయంబత్తూర్ ఎయిర్పోర్టు. ఇదేంటండి, ఫ్లైట్ బెంగళూరు కాకుండా కోయంబత్తూరు వచ్చింది? ఆశ్చర్యపోతూ అడిగింది. అయ్యో అలాగా, మనం బెంగళూరు ఫ్లైట్ బదులు కోయంబత్తూర్ ఫ్లైట్ ఎక్కామా అని అన్నాడు. ఓ my God, ఇప్పుడు ఎలా? పెదవులపై నవ్వు ఆపుకుంటూ అన్నాడు Prateek. Suchitra కు అర్థమైంది అతని నటన. మమ్మల్ని ఫూల్స్ చేయటానికి మీరేదో డ్రామాలాడుతున్నారు. మూతి ముడిచింది. అవునా, you are brilliant girl, భలే కనిపెట్టావే అన్నాడు పక్కపక్క నవ్వుతూ. నేనేం బ్రిలియంట్ లేండి, మీ డ్రామాల ముందు ఎందుకు పనికిరాం అన్నది గోముగా. Prateek ఆమె అరచేతిలో చేతిని వేసి నడిపించాడు. ఎయిర్పోర్ట్ బయట కారెక్కారు. ఇద్దరికీ నిద్ర ముంచుకొచ్చింది. కళ్ళు తెరిచేసరికి కారు Kodaikanal లో లేక్ వ్యూ హోటల్ పోర్టికోలో ఆగింది. ఉదయం స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిన తర్వాత సైట్ సీయింగ్కి బయలుదేరారు కొత్త దంపతులు. Suchitra, రోజులు వేగంగా మారిపోతున్నాయి. మనం కూడా మార్పులను జీర్ణం చేసుకుంటూ మారుతూ ఆనందంగా గడపాలి. సాంప్రదాయం అంటే ఒకప్పుడు జరిగింది అని అర్థం. అప్పుడు జరిగింది కనుక ఇప్పుడు జరగాలంటే కుదరదు. ఒకప్పుడు తాత ముత్తాతల కాలంలో 5 రోజుల పెళ్లి తంతు నడిచేది. ఎందుకంటే అప్పుడు పనులు తక్కువ కనుక 16 రోజుల వరకు వేడుకలు జరిపేవారు. మరి ఇప్పుడు ఉద్యోగాలు వచ్చి ఉమ్మడి కుటుంబాలు మాయమైపోయినాయి. బిజీ లైఫ్ అందరిది. గంటల్లోనే పెళ్ళైపోతున్నది. స్టార్ హోటల్లో ఫస్ట్ నైట్. నా ఫ్రెండ్స్ అంతా స్టార్ హోటల్స్లోనే శోభనం చేసుకుంటున్నారు. నాకు అదే కోరిక ఉంది. అర్థం చేసుకోవాలి కదా మీ వాళ్ళు అని అన్నాడు Prateek. ఇంట్లోనే శోభనం అని పట్టుబట్టడం నాకు నచ్చలేదు. జీవితంలో ఒక్కసారే పెళ్ళి శోభనం జరిగేది. అది మనకు నచ్చినట్టుగా ఉండాలని కోరుకోవటం తప్పు కాదు కదా. అందుకే ఆఫీస్ డ్యూటీ అని డ్రామా ఆడాను అని చెప్పాడు Prateek. భర్త చెప్పిందంతా విన్నాక Suchitra మనసులో దిగులు మాయమైపోయింది. అశాంతి దూది పింజలా తేలిపోయింది. ఇప్పుడు ఆమెకు ఎంతో హాయిగా ఉంది. Kodaikanal లో ప్రకృతి దృశ్యాలు చూస్తూ కళ్ళు తిప్పుకోలేకపోతుంది Suchitra. ఆమెకు మరో లోకంలోకి వచ్చి విహరిస్తున్నట్టుగా అనుభూతి కలుగుతుంది. ఇంతలో చిరుజల్లులు మొదలయ్యాయి. మే నెల మండుటెండల్లో నుంచి మంచు కురుస్తున్న కొండలలోకి వచ్చినట్టు చల్లగా హాయిగా ఉంది. వాన చినుకులు పూల రేకుల్లా శరీరాన్ని స్పర్శిస్తూ ఉంటే మురిసిపోతూ ఉంది Suchitra.
మండే ఎండల్లోంచి మంచువాన కురుస్తున్న చోటుకి వచ్చాం. ఎంత చల్లగా ఉందో ఇక్కడ, పరవశించిపోతూ అన్నది Suchitra. మనం ఇంగ్లీష్ వాళ్ళకి thanks చెప్పుకోవాలి అన్నాడు Prateek. ఇంగ్లీష్ వాళ్ళక ఎందుకు? మన దేశాన్ని దోచుకొని పోయారంటగా అన్నది Suchitra. అది నాణ్యానికి ఒకవైపు, మరొక వైపు కూడా చూడాలి. వాళ్ళు కనిపెట్టినదే ఈ Kodaikanal, Ooty లు. 200 ఏళ్ల క్రితం కొడై, Ooty లు ఎవ్వరికీ తెలియదు. ఇంగ్లీషోళ్ళు మద్రాసులో జార్జి కోట కట్టుకొని పాలిస్తున్నప్పుడు సర్వే చేశారు. అప్పుడు బయటపడింది ఈ కొండ ప్రాంతం. పశ్చిమ కనుమల్లో సీ లెవెల్కి 2000 కిలోమీటర్ల ఎత్తులో ఉండటంతో ఎండాకాలంలో కూడా ఎంతో చల్లగా ఉంటుంది. మద్రాసు ఎండలకి ఉక్కపోతకి బెంబేలెత్తిపోతున్న ఇంగ్లీషు దొరలకు కొడై, Ooty వంటి కొండ ప్రాంతాలు స్వర్గంలా కనిపించాయి. ఎండాకాలం Ooty ని రాజధానిగా చేసుకొని పరిపాలించారు. అందువలనే ఇక్కడ జనజీవం మొదలైంది. స్కూల్సు, హోటల్సు, హాస్పిటల్స్ స్టార్ట్ అయ్యాయి. కారు పోతూ ఉండగా వివరంగా చెప్పాడు Prateek. kokkar's wak దగ్గర కారు ఆగింది. అది కొండ అంచున ఉన్నది. view point నుంచి కిందికి చూస్తుంటే పచ్చటి లోయలు దేవుడు వేసిన తివాచిల్లా అద్భుతంగా కనిపిస్తున్నాయి. తెల్లటి పల్చటి మేఘాలు కొండ అంచుని చుట్టుముట్టాయి. వాటి మధ్య నడవటం ఆమెకు అనిర్వచనీయమైన అనుభూతిని కలిగిస్తుంది. చేతులు చాచి మేఘమాలలతో ఆడుకుంది. అక్కడి నుంచి స్టార్ లేక్ దగ్గరకు వెళ్ళారు. వావ్, ఎంత పెద్ద చెరువో, కళ్ళు పెద్దవి చేసి అన్నది Suchitra. ఈ చెరువుని పైనుంచి చూస్తే నక్షత్రంలా కనిపిస్తుంది, అందుకే స్టార్ లేక్ అంటారు చెప్పాడు Prateek. కాశ్మీరీ బోటులో ఎక్కి స్టార్ లేక్ చుట్టూ రౌండ్స్ వేసి తిరిగి బోటు క్లబ్ దగ్గర దిగారు.
తర్వాత బైరాంట్ పార్క్లో విహరించారు. పూల మొక్కలను చూస్తూ లాన్స్లో లేడి పిల్లలా గెంతులేస్తూ చిన్నపిల్లైపోయింది Suchitra. Horticulture department flower show చూసి తర్వాత చెట్టియార్ పార్కుకు వెళ్ళారు. బైరంట్ పార్కు టూరిస్టులతో కలకలలాడుతుంటే ఇక్కడ జనం పల్చగా ఉన్నారు. ఎంత బాగుంది కదా అని అంది. మనల్ని ఎవ్వరూ పట్టించుకోరు అంటూ ఆమె చేతిలో చేయి వేసి రెడ్ రోజెస్ పొదలోకి తీసుకువెళ్ళాడు. పొదలోకి వెళ్ళి కూర్చున్న తర్వాత Suchitra ను గాఢంగా కౌగులించుకున్నాడు Prateek. తమకంతో ఆమె పెదవులతో పెదవులు కలిపి అదరామృతం జుర్రుకోసాగాడు. ఆమె బుగ్గలు సిగ్గుతో గులాబీలు విచ్చుకున్నట్టు ఎర్రబడ్డాయి. స్వర్గంలో ఉన్నట్టుందిక్కడ. మీ ఇంట్లో అయితే ఈ మధురానుభూతులు మిస్ అయ్యేవాళ్ళం కదా, గోముగా ఆమె చెవిలో గుసగుసలుగా అన్నాడు Prateek. అందుకు అన్నది Suchitra తన్మయత్వంతో కళ్ళు మూతలు పడుతూ ఉండగా. అతని వెచ్చని కౌగిలి ఆమెకు మధురానుభూతులు కలిగిస్తూ ఉంది. క్రమంగా శరీరం వేడెక్కుతుంటే మైమరిచిపోతూ ఉంది. మన శోభనం ఇక్కడే కానిచ్చేద్దాం ప్రకృతి మాత వడిలో అంటూ Prateek Suchitra కుర్తీ జిప్పు లాగటానికి ప్రయత్నిస్తున్నాడు. మైకంలో నుంచి బయటపడింది Suchitra. నో నో నో, ఇక్కడ ఎవరైనా చూస్తారు కంగారుగా అంటూ అతని కౌగిలి నుంచి విడివడి లేచి నిల్చుంది. బేల చూపులు చూస్తుంది సిగ్గుపడుతూ. అయితే పద హోటల్కి అంటూ ఆమె నడుం చుట్టూ చేతులు వేసి నడిపించాడు Prateek. ఇది కథ. కథ బాగుంటే చిన్న లైక్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయండి. ఇంకా ఏదైనా విషయాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.